duggiralaలో భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పార్టీ కార్యాలయం నందు మండల పార్టీ అధ్యక్షుడు పసుపులేటి గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యురాలు ఎడ్లపాటి స్వరూపారాణి హాజరయ్యారు. ముందుగా రైలుపేట బోసుబొమ్మ సెంటర్ నుంచి ద్విచక్ర వాహనంపై ర్యాలీగా బయలుదేరి వంతెన వద్దకు చేరుకుని పార్టీ జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా గ్రామంలోని ప్రధాన రహదారి సిటీ బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న పార్టీ జెండాను నాయకులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం కార్యాలయానికి చేరుకుని కేకును కట్ చేసి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం జిందాబాద్. భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చెరుకూరు తిరుపతిరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పసుపులేటి గణేష్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జేపీ నడ్డా గారి నాయకత్వం వర్ధిల్లాలి. దగ్గుబాటి పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. పసుపులేటి గణేష్ గారి నాయకత్వం.
Duggirala మండల బీజేపీ అధ్యక్షులు పసుపులేటి గణేష్ గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రెండు చోట్ల జెండాలు ఎగరవేయటం జరిగింది. అదేవిధంగా పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయటం జరిగింది. ఇప్పటికీ 45వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఎంతో యుక్త వయసు నుంచి మరి ఈరోజు 45 ఏళ్ళు అంటే మన పార్టీ మండల అధ్యక్షులు కూడా జాతీయ పార్టీ 45 ఏళ్ల వయసు పెట్టింది, ఏజ్ లిమిట్ పెట్టింది. అట్లాగే మన పార్టీ కూడా ఈరోజు 45వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటుంది. దానికి దీనికి కోఇన్సిడెంట్ లాగా మనం ఈ రోజు జరుపుకుంటున్నాం. నుంచి ఈ రోజు కేంద్రంలో అధికారం చేపట్టే విధంగా మరి మన నాయకత్వం, ముఖ్యంగా గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకుల కార్యకర్తల కృషి ఫలితంగా ఈరోజు కేంద్రంలో అధికారం చేపట్టడం జరిగింది. అదేవిధంగా చేపట్టిన తర్వాత సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో, అంత్యోదయ అనే నినాదంతో ఎవరైతే భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఉన్నారో వారి యొక్క అంత్యోదయ పథకంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు ఆహార భద్రత కల్పించే విధంగా మరి మనిషికి 5 కిలోల చొప్పున బియ్యం పంచిపెట్టడం కానీ ఉచితంగా, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించడం కానీ, మరి హై స్కూల్స్లో మహిళలకి, ఆడపిల్లలకి మరి వారి యొక్క అవసరాలకు తగినట్టుగా సౌకర్యాలు కల్పించడం కానీ, మరి మహిళా సంక్షేమం కోసం డ్వాక్రా నిధులు పెంచడం కానీ, ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ బిల్లు ఈ రోజున మరి కొత్త పార్లమెంట్లో మరి పాస్ చేయటం అనేది మా అందరి మహిళలకి, మేము ఎప్పటి నుంచో పార్టీలో పనిచేస్తున్న మాలాంటి మహిళలందరికీ దేశవ్యాప్తంగా ఎంతో సంతోషదాయకమైన విషయం. నాయకత్వాన్ని అభివృద్ధి చేయాలనే